కార్యకర్తల కోసం త్యాగాలు చేసిన కుటుంబం రాంరెడ్డి దామోదర్ రెడ్డి కుటుంబమని మహబూబాబాద్ ఎమ్మెల్యే, సూర్యాపేట నియోజకవర్గ పరిశీలకులు భూక్యా మురళీనాయక్ అన్నారు. గురువారం సూర్యాపేట జిల్లా congress పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి, సూర్యాపేట congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆదేశాల మేరకు congress పార్టీ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు చెవిటి వెంకన్న అధ్యక్షతన సూర్యాపేట చివ్వెంల మండల congress కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. గురువారం సూర్యాపేట జిల్లా congress పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి, సూర్యాపేట congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆదేశాల మేరకు congress పార్టీ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు చెవిటి వెంకన్న అధ్యక్షతన సూర్యాపేట చివ్వెంల మండల congress కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా మహబూబాబాద్ ఎమ్మెల్యే, సూర్యాపేట నియోజకవర్గ పరిశీలకులు భూక్యా మురళీనాయక్ విచ్చేసి మాట్లాడారు. కార్యకర్తలందరి కుటుంబాల్లో పేరు ప్రఖ్యాతలు గాంచిన దామోదర్ రెడ్డి congress పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడం కొరకే అధిష్టానం ఈ సమావేశం నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చిందన్నారు. మండల, గ్రామ అధ్యక్షులు, బ్లాక్ congress అధ్యక్షులుగా పోటీలో నిలబడాలని అనుకునే కార్యకర్తలు అప్లికేషన్ ఫారం పూర్తి చేసి అందజేయాలన్నారు. నిజమైన congress పార్టీ కార్యకర్తలు గత ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టినా ఈ రోజు వరకు congress పార్టీ జెండా పట్టుకుని నిలబడ్డ కార్యకర్తలకు అధిష్టానం పదవులు ఇస్తుందని తెలిపారు. congress పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడానికే విస్తృత స్థాయి సమావేశం నిర్వహించామన్నారు. 1984 నుండి రాజకీయంలో రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఉన్నారని, వారి గురించి మాట్లాడే స్థాయి నాది కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి చకలం రాజేశ్వరరావు, మార్కెట్ డైరెక్టర్ ధరవత్ వీరన్న నాయక్, కోతి గోపాల్ రెడ్డి, ఎలిమినేటి అభినయ్, తిరుమల ప్రగడ అనురాధ, చింతమల రమేష్ తదితరులు పాల్గొన్నారు.